హోమియోపతి రీసెర్చ్ ఫీల్డ్లో మీకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలనుకుంటున్నారా? అయితే Central Council for Research in Homoeopathy మీకోసం ఒక సూపర్ అప్డేట్ తీసుకువచ్చింది. ఈరోజు మనం ఆ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ డీటెయిల్స్ని లోతుగా పరిశీలిద్దాం. సైన్స్ అండ్ రీసెర్చ్ ఈ ఫీల్డ్స్లో మీ మార్క్ వదలాలనుకుంటే ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. మరి అవకాశాల కదవు ఎలా తెరుచుకుంటుందో ఇప్పుడు చూసేద్దాం. ఈ రిక్రూట్మెంట్ వెనుక ఉన్నది CCRH. ఇది ఆయుష్ మినిస్ట్రీ కింద పనిచేసే ఒక అటానమస్ బాడీ. అంటే అర్థమేంటంటే ఇక్కడ రీసెర్చ్కి పూర్తి ఫ్రీడమ్, చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. సరే, మన జర్నీని దేశ రాజధాని నుంచే స్టార్ట్ చేద్దాం. ఢిల్లీ ఇంకా నోయిడాలో ఎలాంటి అవకాశాలు మనకోసం వెయిట్ చేస్తున్నాయో చూద్దామా? ఓకే, ఢిల్లీ, నోయిడా రీజన్లో చూసుకుంటే ఇక్కడ రీసెర్చ్ కెరియర్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్లకి మంచి ఆప్షన్స్ ఉన్నాయి. చూడండి, ఫార్మకాలజీలో జూనియర్ రీసెర్చ్ ఫెలో నుంచి వెటర్నరీ సైన్స్లో రీసెర్చ్ Associate వరకు, అంటే మీ స్కిల్స్కి తగ్గ రోల్స్ ఇక్కడ ఉన్నాయి. ఆ ఇంటర్వ్యూ డేట్స్ మాత్రం జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఇప్పుడు నోయిడాలోని రీసెర్చ్ Associate పోస్టు గురించి కొంచెం డీప్గా చూద్దాం. దీనికి కొన్ని స్పెసిఫిక్ క్వాలిఫికేషన్స్ అవసరం. అవేంటో తెలుసుకుందాం. వెటర్నరీ సైన్స్లో ఎక్స్పర్టీజ్ ఉన్న వాళ్లకి ఇది పర్ఫెక్ట్ ఆపర్చునిటీ. నోయిడాలోని ఈ రీసెర్చ్ Associate పోస్టుకి వెటర్నరీ సైన్స్లో మాస్టర్స్ డిగ్రీ ఉండాలి. అంతేకాదు, వెటర్నరీ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ కూడా కంపల్సరీ. ఇంత సీనియర్ రోల్కి శాలరీ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంది. నెలకు యాభై ఎనిమిది వేల రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ కూడా వస్తుంది. సో ఇదొక మంచి ఫైనాన్షియల్ ప్యాకేజ్ అని చెప్పొచ్చు. సరే, ఇప్పుడు నెక్స్ట్ ఏంటో చూద్దాం. మరిన్ని పెద్ద నగరాల్లో ఎలాంటి అవకాశాలున్నాయో తెలుసుకుందాం. మన నెక్స్ట్ స్టాప్స్ జైపూర్ ఇంకా కోల్కతా. జైపూర్, కోల్కతా లాంటి సిటీస్లో కూడా హై లెవెల్ ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి. ముఖ్యంగా కోల్కతాలో Scientist C లాంటి ఒక ప్రెస్టీజియస్ రోల్ కూడా ఉంది. అంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న రీసెర్చర్స్కి ఇదొక బెస్ట్ ఛాన్స్. ఓకే, ఈ మొత్తం రిక్రూట్మెంట్ డ్రైవ్లోనే ఉన్న వాటిల్లోకెల్లా చాలా సీనియర్ పోస్ట్లో ఒకదాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. అదే కోల్కతాలోని Scientist C post. Scientist C అంటే అది జస్ట్ ఒక జాబ్ కాదు, ఒక పెద్ద రెస్పాన్సిబిలిటీ. అందుకే చూడండి, దీనికి మినిమం ఎనిమిదేళ్ల రీసెర్చ్ ఎక్స్పీరియన్స్ కావాలి. అదీకాక టాప్ సైన్స్ జర్నల్స్లో పబ్లికేషన్స్ కూడా ఉండాలి. అంటే రీసెర్చ్ ఫీల్డ్లో ఆల్రెడీ తమను తాము ప్రూవ్ చేసుకున్న వాళ్లకోసమే ఈ రోల్ అనమాట. ఈ పోస్ట్ సీనియారిటీకి తగ్గట్టే శాలరీ కూడా ఉంది. నెలకు దాదాపు sixty nine thousand seven hundred రూపీస్తో start అవుతుంది. దీనికి హెచ్ఆర్ఏ అదనం. ఈ అవకాశాలు కేవలం కొన్ని మెయిన్ సిటీస్కే పరిమితం కాదు. దేశవ్యాప్తంగా చాలా చోట్ల ఉన్నాయి. గాంగ్టాక్, Aizawl నుంచి భోపాల్, Ooty వరకు.
వేరే రీజియన్స్లో ఉన్న రోల్స్ ఏంటో ఇప్పుడు లుక్కేద్దాం. ఈ లిస్ట్ చూస్తేనే మనకు అర్థమవుతుంది, ఇది నిజంగా ఒక పాన్ ఇండియా రిక్రూట్మెంట్ అని. నార్త్ ఈస్ట్లోని Aizawl నుంచి సౌత్లోని Ooty వరకు దేశంలోని చాలా ప్రాంతాల్లో రీసెర్చర్స్కి మంచి అవకాశాలున్నాయి. ఇప్పుడు మనం చూడబోయే రోల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే కెరియర్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి, అలాగే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇక్కడ అవకాశాలున్నాయి. భోపాల్లో ఏకంగా ఐదు ప్రాజెక్ట్ Associate టూ పోస్టులున్నాయి. సైన్స్ లేదా ఇంజనీరింగ్లో డిగ్రీ ఉండి రెండేళ్ల రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్లకి ఇది నిజంగా ఒక మంచి ఛాన్స్. ఇక్కడ శాలరీ విషయంలో ఒక కీ పాయింట్ ఉంది. నెట్ లాంటి నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్లు క్వాలిఫై అయిన వాళ్ళకి ప్రిఫరెన్స్ ఉంటుంది. వాళ్ళకి నెలకు నలభై రెండు వేల రూపాయల వరకు శాలరీ వస్తుంది. అంటే మీ క్వాలిఫికేషన్స్ బట్టే మీ శాలరీ డిసైడ్ అవుతుందన్నమాట. ఇప్పటిదాకా మనం ఏంటి, ఎక్కడా అనే విషయాలు చూశాం గదా. ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్, ఎలా అప్లై చేయాలి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ చాలా సింపుల్ అండ్ స్ట్రేట్ ఫార్వర్డ్. ఇవన్నీ వాక్-ఇన్ ఇంటర్వ్యూలు. అంటే ఆన్లైన్లో అప్లై చేసే టెన్షన్ లేదు. మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని చెప్పిన డేట్కి, చెప్పిన టైంకి నేరుగా ఇంటర్వ్యూ సెంటర్కి వెళ్ళిపోవడమే, అంతే. ప్రతి జాబ్ నోటిఫికేషన్లో ఎసెన్షియల్, డిజైరబుల్ అని రెండు రకాల క్వాలిఫికేషన్స్ ఉంటాయి. ఎసెన్షియల్ అంటే ఇవి ఖచ్చితంగా ఉండాలి, ఇవి లేకుండా అప్లై చేయలేరు. ఇక డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ ఉంటే సెలెక్షన్లో మీకు కొంచెం ఎడ్జ్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంటర్వ్యూకి వెళ్లే ముందు ఈ మూడు విషయాలు తప్పకుండా చెక్ చేసుకోండి. ఫస్ట్, మీరు అప్లై చేసే పోస్ట్కి ఏజ్ లిమిట్ ఎంత ఉందో చూడండి. సెకండ్, ఇది ఇనీషియల్గా సిక్స్ మంత్స్ ప్రాజెక్ట్ అయినా మీ పర్ఫార్మెన్స్ను బట్టి ఎక్స్టెండ్ చేసే ఛాన్స్ ఉంది. Third and most important, timing. చాలా ఇంటర్వ్యూలు ఉదయం నైన్ థర్టీకి స్టార్ట్ అవుతాయి. సో టైంకి అక్కడ ఉండటం చాలా ముఖ్యం. ఇక శాలరీస్ విషయానికొస్తే, మీ ఎక్స్పీరియన్స్, మీ రోల్ లెవెల్ను బట్టి శాలరీ కూడా పెరుగుతూ ఉంటుంది. జూనియర్ ఫెలోగా కెరీర్ స్టార్ట్ చేసి సైంటిస్ట్ లెవెల్కి వెళ్లే కొద్దీ శాలరీ కూడా చాలా బాగా పెరుగుతుంది. సో ఈ రిక్రూట్మెంట్ ఫినాన్షియల్గా కూడా మంచి ఫ్యూచర్నిస్తుందన్నమాట. సో ఒక్క మాటలో చెప్పాలంటే, ఇండియా అంతటా పదుల సంఖ్యలో రీసెర్చ్ రోల్స్ ఉన్నాయి. అప్లికేషన్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్. డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, హోమియోపతి రీసెర్చ్ ఫీల్డ్ మీ కెరియర్లో నెక్స్ట్ చాప్టర్ కాగలదా? బహుశా ఈ అవకాశాలు మీకోసమే ఎదురుచూస్తున్నాయేమో. All the best!